May ముప్పై ఒకటవ తారీఖు శనివారం రోజున dhanassu రాశి వారికి ఒక స్త్రీ దేవతలాగా కనపడుతూ ఉంటుంది. ఆ స్త్రీ మీ కళ్ళ ముందే ఉంది. వెంటనే dhanassu రాశి వారి ఎక్కడ ఉన్న వీడియోని తప్పకుండా చూడండి. వీడియోని చివరి Shri Tirumala astro centre number one వశీకరణ స్పెషలిస్ట్ ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. హండ్రెడ్ పర్సెంట్ రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి nine triple six two double zero double four zero. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక dhanassu రాశి వారికి ఏ స్త్రీ దేవతలా కనబడుతుంది, ఏ స్త్రీ వారిని అంటే ఏ స్త్రీ వారి కళ్ళ ముందే ఉంది అనేటటువంటి పూర్తి అంశాలను కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కొత్త అవకాశాలు ఎక్కువగా రాబోతూ ఉన్నాయి. నూతన వ్యక్తులతో సంభాషించే సమయంలో చాలా జాగ్రత్తలు పాటించాలి. ఎందుకంటే పొరపాటున కూడా వారు కొద్దిగా మంచిగా మాట్లాడుతున్నారు కదా అని చెప్పేసి ఎక్కువగా మీరు మంచిగా మాట్లాడితే మీ రహస్యాలను వారు పూర్తిగా కూడా విని తర్వాత మీకు ఏదో ఒక సమస్యను సృష్టిస్తారు. కనుక చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలా జాగ్రత్తగా ఉంటేనే మీకు చాలా బాగుంటుంది. లేదంటే గనక చాలా రకాల సమస్యలను మీరు ఖచ్చితంగా కూడా ఎదుర్కోవలసి వస్తుంది. అలానే ఈ విషయంలో మాత్రం మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అని చెప్పుకోవచ్చు. శుభవార్తలు వింటారు. ముఖ్యంగా ఈ రాశిలో అంటే dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి పెళ్లి సంబంధాలు వస్తాయి. ఎక్కువగా సాంగ్స్ వినే వినే అలవాటు వీరికి ఉంటుంది. ఇవాళ మీ యొక్క నిజమైన స్నేహితులు ఎవరో తెలుసుకుంటారు. ఇంట్లో కార్యకర్తలు కూడా అంటే ఏవైనా కార్యక్రమాలు కూడా జరుపుకుంటారు. మీ యొక్క నిర్ణయాలకు పెద్దలు గౌరవిస్తారు. ఎక్కువగా ముస్తాబవ్వటానికి ప్రాధాన్యత ఇస్తారు ఆడవారు. పెద్దవారి సలహాలు తీసుకుంటారు. అయితే dhanassu రాశిలో జన్మించినటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారు ఎక్కువగా ముస్తాబవడానికి ఇష్టపడతారు. అలానే ఎప్పుడు చూసినా అద్దం ముందు ఉంటూ వారి యొక్క అందాన్ని వారే పొగుడుతూ ఉంటారు. వీరు ఎక్కువగా అందం కోసమని డబ్బుని చాలా ఖర్చు చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ సమయంలో వీరు ఎంతైతే ఖర్చు చేస్తారో అంతగా సంపాదించేటటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉన్నటువంటి వ్యక్తులు కూడా డబ్బు పరంగా కలిసి వస్తుంది. భాగస్వామితో హ్యాపీగా గడుపుతారు. బంధువుల మద్దతు బాగా లభిస్తుంది. మీపై స్వచ్ఛమైన ప్రేమను చూపిస్తారు. కానీ ఎవరిని అంతగా నమ్మవద్దు. ముఖ్యమైన విషయాలపై శ్రద్ధ పెట్టడం మంచిది. మీ భాగస్వామితో ఎక్కువగా టైం అనేది స్పెండ్ చేయటం ఉత్తమమని చెప్పుకోవచ్చు. ఆర్థికంగా నష్టపోతారు కొద్దిగా. కొంతమంది dhanassu రాశి వారికి గ్రహాల అనుకూలత లేకపోవటం వల్ల ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉంటుంది. భవిష్యత్తు ప్రణాళికలు వేసుకోవటానికి వెనక వెనకడుగు వేస్తారు. కాగా పెద్దల సలహాలు తీసుకోవటం మేలు. కొన్ని విషయాలు మిమ్మల్ని ఒత్తిడికి గురి చేస్తూ ఉంటాయి. మీ భాగస్వామితో కలిసి డబ్బు ఎక్కువగా ఖర్చు చేస్తారు. అయితే ఈ dhanassu రాశి వారికి ఖచ్చితంగా కూడా ఈ సమయంలో jarigedi ide అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి నూతనంగా పరిచయమైన వ్యక్తులతో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అలానే ఈ సమయంలో వీరి కళ్ళ ముందే ఉన్నటువంటి ఒక స్త్రీ వీరికి దేవతలా కనిపిస్తుంది. ఆ స్త్రీ ఎవరంటే ఎప్పుడు చూసినా అంటే వీరు కోపంగా ఉన్నా, బాధగా ఉన్నా, సంతోషంగా ఉన్నా, కష్టాల్లో ఉన్నా, నష్టాల్లో ఉన్నా, వీరు డబ్బుతో ఉన్నా, ఏది ఉన్నా లేకపోయినా ఒకే విధమైనటువంటి ప్రేమ చూపిస్తూ ఉంటారు. ఒకే విధమైనటువంటి గౌరవాన్ని ఇస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తి మీ జీవితంలో ఉంటే గనక ఖచ్చితంగా ఆ వ్యక్తిని మీరు ఖచ్చితంగా దేవతలా పూజిస్తూ ఉంటారు. మీరు ఎంత డబ్బు అంటే మీరు తెలిసి చేసినా తెలియక చేసినా కొంత డబ్బుకు సంబంధించినటువంటి పొరపాట్లు చేసిన డబ్బుని లాస్ అవును లాస్ చేస్తూ ఉన్నా, అలానే తెలిసి తెలియక చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ ఉన్న అన్నింటినీ కూడా క్షమించి సరిదిద్దుకొని ఎప్పుడు ఒకేలాంటి ప్రేమను చూపించేటటువంటి వ్యక్తులు మీకు దేవతలా కనిపిస్తారు. ఆ వ్యక్తులు ఖచ్చితంగా మీ కళ్ళ ముందే ఉంటారు. అయితే ఆ వ్యక్తులు ఎవరు అనేది మీరు నిర్ణయించుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మీరు మీకు ఎప్పుడైతే స్వచ్ఛమైన మనస్తత్వంతో మీ ముందు ఉన్నారో, మీరు మంచి చెడులో ఉన్నప్పుడు కూడా మీకు తోడుగా నీడగా ఉన్నారో, ఏ సమయంలో కూడా మిమ్మల్ని అంటే ఎలాంటి సమయంలోనైనా మిమ్మల్ని వదలకుండా మీతో పాటే ఉన్నారో, అలాంటి వ్యక్తులు ఎవరైతే మీ యొక్క లైఫ్లో ఉన్నారో, అలాంటి వ్యక్తులు ఎవరైతే మీ యొక్క వారు మీ జీవితంలో మీకు అంటే మంచి చేయాలి అని మీకు ఒక అద్భుతమైనటువంటి వ్యక్తిలా మీ జీవితాన్ని మా అందంగా మార్చేటటువంటి ఒక దేవతల మీ వెంటే ఉన్నారు అని గుర్తుపెట్టుకోండి. మీకు ఖచ్చితంగా ఆ వ్యక్తి దేవతలా కనిపిస్తారు. ఆమెను దేవతలానే మీరు చూసుకుంటారు కూడా. అలానే అలాంటి వారు మీ జీవితంలో ఉండటం వల్ల మీకు ఉన్నటువంటి కష్టాలు, సమస్యలు కూడా తొలగిపోతాయి. అలాంటి వ్యక్తులు మీ జీవితంలో ఉంటే గనక అనేక రకాలైనటువంటి సమస్యలు సైతం తొలగిపోతాయి. కుటుంబ పరంగా, వ్యాపార పరంగా మీరు ఎదుర్కొంటున్న సమస్యలు సైతం తొలగిపోతాయి. మీకు కావలసినంత డబ్బుని సంపాదించేంత సత్తాని కూడా కలిగి ఉంటారు. మీరు కష్టాల్లో ఉన్నప్పుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని పోషించే అంత ధైర్యంతో ఉన్నటువంటి వ్యక్తులు, అంతటి తెలివి కలిగినటువంటి వ్యక్తులు కూడా మీ జీవితంలో ఉంటారు. అదేవిధంగా మీకు ఎంత ఎంతమంది వ్యక్తులు ఉన్నా, ఎంతమంది మిమ్మల్ని ఇంకా ఆరా ఆరాధించేవారు ఉన్నా, ఎంతమంది ప్రేమించేవారు ఉన్నా సరే, మీరు మాత్రం మీకు బాధ్యతగా ఏ ఏ వ్యక్తి అయితే ఉన్నారో బరువు బాధ్యతలు పూర్తిగా తీసుకుంటూ ఉన్నారు. మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా తాము మీ వెంటే ఉన్నారో ఆ వ్యక్తిని మాత్రమే మీరు ఎప్పటికీ కూడా అంటే దేవతలానే చూసుకుంటూ ఉంటారు. ఇంతకీ అలాంటి వ్యక్తులు మా జీవితంలో ఉన్నారా, ఉండబోతూ ఉన్నారా అంటే ఖచ్చితంగా ఉన్నారు, ఉండబోతూ ఉన్నారు కూడా. అయితే అలాంటి వ్యక్తులను ఎలా గమనించాలి, ఎలా గుర్తించ గుర్తించాలి అంటే గనక మీకు అర్థమైపోతూ ఉంటుంది. మీకు అనుక్షణం అంటే మీరు కష్ట నష్టాల్లో ఉన్నా సరే, మీరు ఆ వ్యక్తి పైన కోపపడినా సరే, ఎంతగా ఆ వ్యక్తిని అంటే బాధ పెట్టే పనులు చేసినా సరే, అప్పటికి ఆ వ్యక్తి ఇంకా విసిగిపోకుండా, ఇంకా మిమ్మల్ని ద్వేషించకుండా మీరు చేసేటటువంటి పనులను ఇంకా కూడా అంటే సమర్థించదు. తప్పుని తప్పు అని చెప్పటంలో తప్పు లేదు, కానీ తెలియకుండా జరిగినటువంటి వాటిని కూడా క్షమించే గుణం కలిగి ఉండటం ఉత్తమం. అలాగని చెప్పి ఎన్ని తప్పులు చేసినా కూడా సరిదిద్దుకోవడం, తప్పుని సమర్థించటం వంటివి చేస్తే అది తప్పకుండా అసలు మంచిది కాదు అని గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి తప్పుని తప్పు అని చెప్పగలగాలి. అలా చెప్పినప్పుడే వారి నిజమైనటువంటి మన మంచి కోరే వ్యక్తులు అని గుర్తుపెట్టుకోవాలి. ఇక అలాంటి వ్యక్తులు కూడా మీ ఇంట్లో ఉన్నారు కాబట్టి మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరగాలి అనేటటువంటి వ్యక్తులు ఆ వ్యక్తులు. అలాంటి వ్యక్తులు అనేవారు మీ యొక్క లైఫ్లో ఉన్నారు కాబట్టి మీకు ఎలాంటి సమస్యలు ఉండవు. ఆ వ్యక్తులను చూసుకొని మీరు చాలా హ్యాపీగా ఉంటారు. ఎంత కష్టం ఎదురైనా, ఏది ఎదురైనా సరే మీరు మాత్రం మీ ధైర్యాన్ని కోల్పోకుండా చాలా సంతోషంగా ఉంటారు. మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా సరే ధైర్యాన్ని అయితే కోల్పోకుండా ఉంటారు. ఇక ఈ రాశి వారికి అయితే ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అన్ని విధాలుగా మేలు జరుగుతుంది. ఆ స్త్రీ మీకు దేవతలా కనిపిస్తుంది. ముఖ్యంగా మీ ఇష్ట దైవాన్ని ఆరాధిస్తే వెనకబడిపోయిన పనులు కూడా ముందుకు వస్తాయి. అలానే ఆ స్త్రీ మీ కళ్ళ ముందే ఉంది కనుక అలాంటి వారు మీ జీవితంలో ఉంటే పొరపాటున కూడా నెగ్లెక్ట్ చేయకూడదు, అస్సలు నెగ్లెక్ట్ చేయకూడదు. నెగ్లెక్ట్ చేస్తే మాత్రం సమస్యలు మీరు ఎదుర్కొంటారు. ఎందుకంటే మళ్ళీ అలాంటి వ్యక్తులు మీ జీవితంలోకి రాకపోవచ్చు కనుక చిన్న చిన్న సమస్యలు అందరికీ ఉంటాయి. అలాగని ఆ చిన్న సమస్యలను పెద్దగా చేసుకొని లైఫ్లో అంటే అలాంటి వ్యక్తులను అస్సలు వదులుకోకూడదు. కొన్నిసార్లు మంచి కోరే వ్యక్తులు వారి కోసం ఒక మెట్టు దిగినా తప్పులేదు అని కూడా అనుకోవచ్చు. మీ గ్రహచారం ప్రకారం అయితే అలాంటి స్త్రీ ఉంటే అస్సలు వదులుకోవద్దు. ఇంకా రాబోయే రోజుల్లో మీరు కోటీశ్వరులుగా మారే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే మీ ఎదుగుదలను చూసేటటువంటి వ్యక్తుల మధ్య మీరు ఉండటం వల్ల మీరు తప్పకుండా కూడా కోటీశ్వరులుగా మారే అవకాశం ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.